అడుగుదామా వద్దా? ఏదన్నా కానీ అడిగేద్దాం. ఉండదా? ఉండదంట. నేను ఎక్కుదునా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ కోయ్ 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 కోండ కోయ్.
రావట్లేదే.
అది అవదమ్మా.
సో ఫ్యూచర్లో మనకి ఏమైనా ఉపయోగపడచ్చు. ఇదైతే ఒకటి తీసుకుందాం మనం. ఏంది? నేనేంటి గుంజను, టచ్ చేసి చూస్తున్నా అంతే.
పాములు చచ్చిపోయి. అయ్యో
ఇలాంటి చోట్ల ఇంకా మామూలు డెబ్బై రూపాయలకు కొన్నా ఇదైతే.
అండ్ ఇలాంటి గేమ్స్ని అయితే అస్సలు ఎంకరేజ్ చేయొద్దు మీరైతే. అండ్ ఇక్కడ వీడియో తీసుకుంటుంటే ఎక్కడి నుండి వచ్చాడో కానీ ఇక్కడ వీడియో తీస్తుంటే వీడియో తీయొద్దు తీయొద్దు అంటున్నాడు. అంటే వీడియో తీసి పోలీసులకు చూపిస్తానేమో.
అంటే వాళ్ళు వద్దన్నా సరే ఏ చేసి ఊరికే పది రూపాయలు వేసాడు, ఇరవై రూపాయలు వచ్చింది. శృతి హాసన్ మీద వేస్తే ఇరవై రూపాయలు వచ్చింది.
ఎద్దులో ఉన్న
ఏ చూద్దామన్నా వద్దు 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 అంటున్నారు. ఏదైనా సరే ఊగనేయడం లేదు అసలు. మనం వేరే చూసుకున్నాం, పెద్దది ఏమన్నా ఉంటే చూసుకున్నాం. మూడింటికి రెండింటికి తేడా లేదు కదరా.
రావట్లేదే.
రే రాలేదు. పోలీసులు వద్దు బా. పది రూపాయలకి ఎన్ని బాళ్ళు? ఏయ్ ఆడదామా? మొత్తం అన్ని పది రూపాయలా? పదికి యాభై రూపాయలంట. Let's try. నేనైతే ఎప్పుడైతే ట్రై చేయలేదు, చూద్దాం ఒకసారి. ఇస్తా ఇక్కడ డబ్బులు ఎక్కడికి పోవు, మొత్తం వీడియో రికార్డ్ అవుతుంది కదా, ఎక్కడికేం పోవు, ఇస్తా.
సిక్స్ కొట్టు.
ఏ జస్ట్ మిస్లో పోయింది అది. ఆ కొట్టు, ఆ రెండింటి మధ్యలో ఒకటి మొత్తం పోతాయి.
చా
Shit man, shit.
పదికి యాభై అన్నారు, ఇరవై వేయింది. కొట్టింటే వంద వచ్చేది మొత్తం బొక్క.
యాభై
నాకున్న ఉన్న గురికి వేస్తానంటావా? లాస్ట్ ఒకటి మనం ట్రై చేస్తానని ఇచ్చేద్దాం.
వద్దులే, పద పసి వద్దులే.
చే చే జస్ట్ మిస్ రా యాభై రూపాయలు.
రెండు మిస్, ఆడ మిస్, ఈడ మిస్. అంతే.
అది
అండ్ ఇతను వచ్చేసి మన బ్రదర్ అనమాట. పేరు లక్కీ. అంటే మామూలుగా అయితే ఇక్కడికి వచ్చేవాడు కాదు. నేను వచ్చానని తెలిసి నాకు కాల్ చేసి మరి ఇక్కడికి వచ్చాడు, లేకపోతే వచ్చేవాడు కాదు. అండ్ ఇతని పేరు విశ్వాసు, అంటే మన స్కూల్ ఫ్రెండ్ అనమాట. మనిషి మంచోడే, కాకపోతే కొంచెం స్పీడ్ ఉన్నాడు అంతే. ఇక అందరము కలిసి అలా తిరగడానికి అయితే వెళ్ళిపోయాం.
మనం వేస్తే పడాల్సిండేది అది.
ఏసై పడింది పడింది పడింది.
పదమనే ఇంటికి.
ఎవరు కనపన్నా సరే నా పెళ్లి గురించే గోల. ఎవరైనా పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు పెళ్ళి ఎవరు
మన ఇద్దరం ఎక్కుదా జెయింట్ వీళ్ళు.
బెట్టింగ్ యాప్లు ఆడలేవు ఇక్కడ, బెట్టింగ్ యాప్లు లేవు. ఆడ ఎక్కడికో పోయింటి మీరు, ఆడున్నారు మీరు.
ఇంకా వాడు ఇయ్యనని మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు పోతే ముప్పై పది రూపాయలు పెంచి ముప్పై రూపాయలు అంట మనిషికి. అప్పుడు ఇరవైకి తిరిగినా ఇప్పుడు ముప్పై.
పది రూపాయలు మళ్ళీ అదే కాంపిటీషన్ ఎక్కువైంది స్వామి, ఆడ లేడీస్ ఎక్కువ ఉన్నారు.
అదే
సో ఇక భోజనాల టైం అనమాట. Time almost nine thirty ten అవుతుంది. సో ఈ టైంకి అయితే ఇక భోజనాలు అయిపోతాయి ఇక్కడ. అంటే ఇదొక ప్రసాదం టైప్ అనమాట.
ఇంత పెద్ద క్యూ ఉంది ఇప్పుడు.
ఇక ఈ జెండాలు వచ్చి మళ్ళీ కొండ మీదకి వెళ్ళిపోతాయి. ఇలా చదివింపులు అయితే చేస్తారు. ఇలా చదివింపులు అయిపోగానే భోజనాలు అయితే స్టార్ట్ చేస్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మొదటి ఉర్సు వచ్చాం, ఎంజాయ్.
అండ్ ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే ఓన్లీ మటన్ మాత్రమే ఉంటుంది. పప్పు, సాంబార్ ఇలాంటి వెజ్ ఐటమ్స్ అయితే ఏమి ఉండవు. ఓన్లీ నాన్ వెజ్ మటన్తోనే పెడతారు ఇక్కడ ఫుడ్.
రమేష్ పదికి మూడు బాళ్ళు కొట్టలేకపోతే పది పోయింది. పిల్ల ఉండి కొట్టేసినారా
కొడితే యాభై వస్తుంది.
రూపాయికి ఐదు రూపాయలు వస్తుంది. పదికి యాభై. బాల్ పోయిందా?
బాగా అవతల పోయిందా?
వీడియో తీసుకుంటారా ఏమనుకో.
మిస్ అయిపోయిందిరా, కొట్టలేము ఇంకా. మనం అనుకున్నంత ఈజీ ఏమి ఉండదు గేమ్ అంటే. మన చూడడానికి ఆకర్షణ అంతే, ఇది కొట్టగలమనేది అంతే. కానీ
లొత్తలు ఉన్నాయి, గ్లాసులు పోయినాయి.
మన కాన్ఫిడెన్స్ మన క్యాష్గా మారుతుంది.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
ఇరవై పోయిందా, ఈసారి ముప్పై పోతుందిలే. యాభై రూపాయలు ఇప్పుడు ఇప్పించుకో. ఇది మనకి, ఎందుకంటే గేమ్ Entertainment గురించి ఇంతసేపు అన్నా నేను.
అదే యాభై వెనక్కి వస్తుంది కదా ఇప్పుడు.
ఆడ వీడియోలో vlog రావాలి కాబట్టి ఇప్పుడు వస్తుందంటే
యాభై వెనక్కి వస్తుంది కదా, కొట్టు.
యాభై పోయింది. అన్న మీద వేసింది పోయింది.
అదే అదే
ఈసారి ముప్పై వేస్తా.
ఈ అమ్మ మీదే
వద్దు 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 వద్దు, అన్న మీద నమ్మకం ఉంది. పాన్ ఇండియా స్టార్ అన్న కూడా గెలిచేది అన్ననే
బా మళ్ళీ పార్టీ నమ్మకం
నమ్మకం ట్వంటీ స్వాహ
వస్తుంది.
వచ్చేదన్ననే.
గారు
ఏ ఏ సరే మంచి మొత్తం దీని దగ్గర నూట యాభై రూపాయలు స్వాహా. నూట యాభై అయినా?
కాదు వందే
ఏ ఫస్ట్ యాభై రూపాయలు లోటు ఇచ్చిన, తర్వాత వంద ఇచ్చిన,
రమేష్, వందే రమేష్.
నూట యాభై అంటే ఒకే ఒక్కసారి తగిలింది.
లేదు లేదు వందే.
ఒకసారి మూడు సార్లు తగిలింది శ్రీశైలం మీద టూ టైమ్స్, ఆ లోటు మీద ఒకసారి తగిలింది ఫార్టీ, అంతే.
అండ్ మళ్ళీ ఇప్పుడు పోలీసులు లేని టైం చూసి వచ్చి ఆడుతున్నారు ఈ గేమ్. ఆల్మోస్ట్ టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది ఇప్పుడు. అండ్ ఇక కొంచెం ఫ్రెష్ అవ్వడానికి ఫేస్ వాష్ చేసుకొని మాయిశ్చరైజ్ చేసుకొని అలా రీల్స్ చూస్తుంటే ఈ రీల్ చూడండి, ఆఖరికి విష్ణు సాయి చందు కూడా బానే ఉంది బ్రో, నాకే ఇలా.
రండి రండిరా.
ఇక టైం అయితే ఆల్మోస్ట్ వన్ అయిపోయింది. ఇక నిద్ర రాక అలా చలిమంట వేసుకొని అక్కడే కూర్చొని ఉండిపోయినాం ఆ వెచ్చదనానికి. అక్కడి నుండి కదల బుద్ధి కూడా కావడం లేదు మాకైతే. అండ్ ఇక ఆల్మోస్ట్ అందరూ పడుకున్నారు, చుట్టుపక్కల ఒక్కరు కూడా మెలకువతో లేరు.
పెద్ద గాడిదలకి ఎక్కినాం మళ్ళా. అంటే ఇది సెకండ్ టైము, అది నైట్ అయిపోయింది, ఇప్పుడు మళ్ళీ పొద్దున. ఎంత బేరం ఆడుతున్నావు?
ఎంత నూరు రూపాయలు చెప్పింది అక్క,
తీసుకోవాలన్నా అది కూడా
ఇచ్చేది నూరంట.
షేట్. కూర్చొని నువ్వు ఊగు, నేను వెనక సీట్లో కూర్చుంటే డ్రైవింగ్ నువ్వు చెయ్యి, ఏమంటావు?